నమస్కారం అండి. ఈరోజు ఫీల్డ్ చూడండి, ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూడకుండా కాల్ చేస్తున్నాండి. ప్లీజ్ మీరు ఫుల్ వీడియో చూసి కాల్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియో అయితే చేయగలుగుతామండి. ఇదే ఇల్లు అండి, చూసుకోవచ్చు. ఇంటి ముంగట రోడ్ అయితే టోటల్ ఇలా ఉందండి. అయితే పార్కింగ్ వెళ్దామండి. పార్కింగ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైనేజ్ లైన్ ఉందండి, 8 లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు. ఇల్లు బయట లుక్ మాత్రం ఇలాగైతే ఉందండి. ఇక్కడ వచ్చి వాటర్ సెంప్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు వాటర్ లైన్ కూడా ఎక్కడ ఉందండి, చూసుకోవచ్చు. డోర్ లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి. ఇది వచ్చి హాల్ ఏరియా అండి. హాల్లో కూడా చూసుకోవచ్చు లుక్ ఇలా ఉందో. ఇల్లు వచ్చేసి 5 రూములు ఉంటాయండి. అయితే మనకు ముందు సైడ్ స్లాబ్ ఇల్లు అండి, బ్యాక్ సైడ్ లో రేకుల రూములు అండి. అన్ని కవర్ చేయడం అయితే జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. ఇది ఒక రూమ్ అండి, చూసుకోవచ్చు అండి. మనమైతే ఇప్పుడు బ్యాక్ సైడ్ రూమ్స్ వెళ్దామండి, ఎలా ఉందో మీకు చూపిస్తాను. టోటల్గా లుక్ అయితే ఇలా ఉందండి హాల్లో అయితే. అయితే ఇక్కడ ఈ రూమ్ లోకి అయితే రావడం జరుగుతుందండి, చూసుకోవచ్చు అండి. ఇల్లు వచ్చి చేనేత కార్మికుల ఇల్లు అండి. అయితే ఇల్లు అమ్ముతున్నారు. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. టోటల్ క్లియర్ టైటిల్ అండి. ఇది ఒక రూమ్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కూడా సెల్ఫ్లు అవి అయితే ఇవ్వడం జరిగిందండి. మిషన్స్ అవి ఉన్నాయండి. ఇది ఇంకో రూమ్ అండి. ఈ రూమ్ లో కూడా చూసుకోవచ్చు అండి మీరు. టోటల్గా అయితే మనకు 5 రూమ్లు ఉన్నాయండి. అన్ని కవర్ చేయడం అయితే జరుగుతుందండి, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. పైన రేకులు అండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. మీరు సిటీకి వెళ్ళాలంటే మాత్రం మంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయండి. ఇంకో రూమ్ లో చూద్దామండి, ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇల్లు వచ్చేసి 250 గజాల్లో ఉందండి. డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేజ్ వచ్చేసి 45 అండి, పొడవు వచ్చేసి 50 ఉంటాయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే మళ్ళీ బయటకు వెళ్దాము, కిచెన్ చూద్దాము ఎలా ఉందో మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇల్లు వచ్చేసి పాత ఇల్లే అండి. ల్యాండ్ కాస్ట్కి వస్తుందండి మనకైతే. కాస్ట్ వచ్చేసి 35 లక్షల 20 వేలు చెప్తున్నారండి ఓనర్ గారు. మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మళ్ళీ అయితే హాల్లో అయితే రావడం జరుగుతుందండి, చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. అది కూడా చూసుకోవచ్చు మీరైతే. టోటల్గా లుక్ ఎలా ఉందో అక్కడ చూపడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి, సెల్ఫ్లు అండి, సజ్జ అండి, విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా, భూదాన్ పోచంపల్లిలో ఉందండి. నియర్ బై 10 కిలోమీటర్లో బీబీ నగర్ వరంగల్ హైవే అండి. నియర్ బై 10 కిలోమీటర్ విజయవాడ హైవే అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. చౌటుప్పల్ హైదరాబాద్ అండి. ఎల్బీ నగర్ కూడా దగ్గరనే ఉంటాయండి.
వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటే అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయాన్ని మీకు అయితే రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌసెస్ కానీ కావాలనుకుంటారో వాళ్ళకు కూడా రీచ్ అవుతాయండి. మీరైతే వీడియో ప్లీజ్ ఫుల్గా చూసి కాల్ చేయండి. సగం సగం చూసి కాల్ చేయకండి. మనకు బ్యాక్ సైడ్ కూడా 20 ఫీట్ల రోడ్ ఉందండి, అది కూడా చూపిస్తున్నాను, మీరైతే చూసుకోండి. టోటల్గా ఎలాగుందో ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. మీకైతే క్లియర్గా చూపించడం అయితే జరుగుతుందండి, చూసుకోవచ్చండి ఎలాగుందో. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.